ఎన్నికల దృష్టికి తీసుకెళ్ళాం. మరి ఎన్నికల కమిషన్ ఎవరి పరిధిలో ఉంది మీరు చూశారు. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా పోట్లాడుకుంటున్నాయి, ఎన్నికల కమిషన్ వాళ్ళకి అనుకూలంగా ఉందని. ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే మరి ఇందాక ప్రేమ్ గాంధీ అన్నట్టు మమ్మల్ని వాళ్ళు కేంద్రం పట్టించుకుంటుందా, ఎన్నికల కమిషన్ అనుమతిస్తుందా? మీరు చూస్తా ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు ఎన్నికల కమిషన్ మోడీ గారు అంత దుర్మార్గంగా మాట్లాడుతుంటే కనీసం ఒక నోటీస్ ఇవ్వాలా? సుప్రీంకోర్టు అక్షింతలేసింది తప్ప ఎన్నికల కమిషన్ మరి ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకోవాలా? మా రాహుల్ గాంధీ గారు మోడీ గారి పేర్లతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేరాలు చేస్తున్నందుకు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేశారు, పార్లమెంట్ సభ్యత్వాన్ని. మరి ఆయన్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, మీరు చూశారు. కానీ నిష్పాక్షికంగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ మోడీ మాట్లాడినా, అమిత్ షా మాట్లాడినా, లేకపోతే నడ్డా గారు మాట్లాడినా, బీజేపీ నేతలు కంగనా రనౌత్ మాట్లాడినా, అనేక వాళ్ళు విద్వేషం రెచ్చగొట్టే విధంగా, విద్వేషాన్ని మరి పెరిజిమ్మే విధంగా దేశవ్యాప్తంగా వాళ్ళు ప్రచారాలు చేసి హిందూ ముస్లింల మధ్య మరి గలాటాలు సృష్టించడం. ఈరోజు శుక్రవారం అంటే ముస్లింలకు సంబంధించిన వారం అని, క్రైస్తవులకి ఆదివారం వాళ్ళ వారం అని, ఇలాంటి విద్వేషాలు. ఇతర ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఈ యొక్క మోడీ గారికి ఉన్నాయా?
ఓకే
ఒక ఢిల్లీ లీడర్, గల్లీ లీడర్ లాగా మాట్లాడటం ఇంతకంటే దుర్మార్గం ఉందటమ్మా ఈ యొక్క పది సంవత్సరాల కాలంలో.
ఓకే ప్రేమ్ గాంధీ గారు,
అమ్మ ఒకటి కన్క్లూడ్ చేస్తాను గారు.
ప్రేమ్ గాంధీ గారు ధ్యానం చేసుకోవడం తప్పులేదు, కానీ ప్రతిదాన్ని ఒక హైప్ క్రియేట్ చేసి లేదంటే మీడియాలో రావాలి అని చెప్పి తెలిసే విధంగా చేయాలి, ఇది ఎంతవరకు సమంజసం అనేది?
భాష చూడతాను.
ఒక నార్మల్ టైమ్స్లో ఓకే చేస్తున్నారు, దాన్ని ఎవరు తప్పుపట్టలేదు, కానీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కదా, ఈ టైంలో కూడా దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటున్నారు అన్నీ తెలిసినటువంటి ఒక ప్రధాన ప్రధానమంత్రి యొక్క దేశానికి, మన దేశానికి.
మా ఇక్కడ
అయితే ఇదొక ఇదొక విషయం క్లియర్ గా మనం అర్థం కావాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క పరంపర మనం మొదటి నుంచి చూస్తా ఉన్నాం. మొన్న చెప్పినటువంటి వాళ్ళ కాంగ్రెస్ చేసేటువంటి రిలాక్సేషన్ మనకు తెలుసు. పోయి లిఫ్ట్ కిస్ తీసుకోవడము, హగ్ చేసుకోవడము. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మొత్తం కూడా వెస్టర్న్ కల్చర్ మీద పుట్టిండు.
ఎవరిని?
భారతదేశ సంస్కృతిని కాపాడుతున్నది నరేంద్ర మోడీ గారు.
చెల్లినే కదా, తప్పు, చెల్లినే కదా, చెల్లినే కదా.
నరేంద్ర మోడీ గారు అరే ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఆ ఎవరైనా కానీ గౌరవించాల్సిన భారత సంస్కృతిని గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ప్రజానాయకుడు ఆయన పర్సనల్ అనేది ఏముండదు, ప్రజలన్నీ గమనిస్తూ ఉంటారు. అలాంటి చేష్టలు చేసినప్పుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారు?
గాంధీ గారు, గాంధీ గారు,
ఆయన ఇప్పుడు నేను ఏమంటా ఉన్నా, అన్ని రాజకీయ పార్టీల నాయకులు అన్ని రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళు వాళ్ళు
లక్ష్మణరావు గారు ఒక నిమిషం.
గాంధీ గారు,
మానసిక సంతోషం కోసం, మానసిక మానసిక ప్రశాంతత కోసము విదేశాలు వెళ్తా ఉన్నారు. విదేశాలు వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారో తెలియదు.
గాంధీ గారు,
కానీ మన ప్రధాని మన కళ్ళ ముందర ఆయన మెడిటేషన్ చేస్తే తప్పేముంది? దాన్ని కూడా లాభసం చేయాల్సిన అవసరం లేదు.
గాంధీ గారు,
నేను ఏమంటున్నా ఎలక్షన్ కోడ్ ఉంటే
మీకు ఒక క్వశ్చన్ అంటే లక్ష్మణరావు గారి దగ్గర నుంచి ప్లీజ్. ప్రేమ్ గాంధీ గారు చెప్పండి లక్ష్మణరావు గారు.
ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఎక్కడుంది, ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, ఆయన ఎక్కడ నిలబడతా ఉన్నారు, కార్యక్రమం ఎక్కడ జరుగుతా ఉంది, ఇంతగానో రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఏముందో అర్థం కాదు. ఏ విషయం ఉన్నా కానీ మోడీ గారు కదిలితే, నిలబడితే, మాట్లాడితే, ఏ విషయం చేసినా కాంగ్రెస్ వ్యతిరేకించడం తప్ప వేరే మాత్రమే
గాంధీ గారు ఒక నిమిషం మీరు మాట్లాడండి. గాంధీ గారు
ఎస్ చెప్పండి లక్ష్మణరావు గారు.
పెట్టుకున్నారు మొదటి నుంచి.
మా ఆశ గారు ఇప్పుడు ఈయన భారతదేశ సాంప్రదాయాలు సంస్కృతులు అన్ని మాట్లాడారు. నాకు తెలిసి మోడీ గారికి పెళ్ళయిందండి. గాంధీ గారు మోడీ గారికి పెళ్ళయిందా?
అయింది అయింది
పెళ్ళయిందా అవలేదా?
అయిందండి, కాలేదని ఎవరు అంటున్నారు?
బ్రహ్మచార్య? ఒక్క నిమిషం అండి, మోడీ గారికి పెళ్ళయిందా బ్రహ్మచార్య? పెళ్ళయింది కదా, పెళ్ళయింది కదండి, కదా పెళ్ళయింది కదండి.
అరే పెళ్ళి అయిందండి, ఆయన అఫిడవిట్ లోనే చూపించారు కదా, అఫిడవిట్ లో కూడా పొందుపరిచారు కదా.
మన భారత మన భారతదేశ సాంప్రదాయాల ప్రకారంగా పెళ్ళయింది కదండి.
అది నేను ఏమంటున్నా, నేను దానికి కూడా ఆన్సర్ ఇస్తా. దాని మీద దాని మీద నువ్వు చర్చ చేయాలి, మీరు దాని మీద చర్చ చేయాలంటే పూర్తి ఆధారాలతో తీసుకొని చర్చ
పెళ్ళయినప్పుడు సొంత సార్ అదే మరి ఆయన పరిస్థితి అంటే ఒకసారి ఆలోచించండి. ఎక్కడున్నారు ఆవిడ? ఆవిడ ఎక్కడున్నారు?
ఓకే, ycp పార్టీ పెళ్లిళ్ళు ఇవి ఒక నిమిషం పక్కన పెడదామండి.
ఎలా చూసుకుంటున్నారు మోడీ గారు?
ఎలక్షన్ కూడా అమల్లో ఉంది,
ఇక దాని విషయానికి
ఆ
ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది మాట్లాడదాం.
వస్తే ఇక మనం మాట్లాడుకుంటే హాస్యాస్పదం బొచ్చడు ఉన్నాయి విషయాలు.
ఆశ అనేది మా మీరు ఒక
కానీ
ఆయన జీవితం వేరు గారు వ్యక్తిగత జీవితం వేరు, భారత ప్రధానమంత్రిగా ఆయన చేసిన పని వేరు.
ఆశ గారు ఆశ గారిని అనేది అంటే భారతీయ సాంప్రదాయాలు అన్నింటిని కూడా మన మన కట్టుబాట్లు కట్టుబాట్లు కాదండి ఇవి.
అవసరం ఉంది కదా
భార్య భర్తలు అంటే ఇప్పుడు కట్టుబాట్లు కాదా, మన మన సాంప్రదాయం కాదా? ఆశ గారు అనేది అంటే ఆయన ఎట్టి
Okay okay
Lakshmanarao గారు దాని మీద
పరిస్థితులు కాదండి. మన సాంప్రదాయాల
election code
దాని మీద కూర్చొని
గురించి మాట్లాడేటప్పుడు,
election code election
మాట్లాడడానికి నేను సిద్ధంగా
ఎదుగుదల గురించి
code అమల్లో ఉన్నప్పుడు
ఉన్నా. ఆ పూర్తి వివరాలు
మాట్లాడేటప్పుడు మనం ఏంటి,
ఆశ గారు.
భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర
మనం ఏం చేసాం, మనం
కొన్ని మినిస్టర్
మోడీ గారు అఫిడవిట్ లో
ఏం చేస్తున్నాం అనేది కూడా చూడాలి కదా.
తప్పు కాదు, అది భారత సాంప్రదాయాలు సంస్కృతి.
పొందుపరచడం జరిగింది. దాని మీద దాని మీద అభ్యంతరం చెప్పినటువంటి దాఖలాలు లేవు. వారి సతీమణి ఆవిడ కూడా ఎక్కడ కూడా డిఫెన్స్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఎక్కడ డిఫెన్స్ చేస్తే చెప్పండి, మాట్లాడండి.
ఎవరు చేయరండి. ఒక ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయిలో ఉండేటప్పుడు ఎవరు కూడా డిఫెన్స్ చేయరు.
అఫిడవిట్ లో చూపించారు కదా జరిగినటువంటి ప్రజా ప్రజాక్షేత్రంలో రావాలని, ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజుల్లో తీసుకున్నటువంటి నిర్ణయం అది.
ఓకే లక్ష్మణరావు గారు ప్లీజ్. శ్రీనివాస్ చౌదరి గారు చెప్పండి. శ్రీనివాస్ చౌదరి గారు,
మా ఇక్కడ ఎస్ ఎస్ మా మీరు ఇప్పుడు భారతీయ సాంప్రదాయాల ప్రకారం ప్రధానమంత్రిగా ఎవరికైనా మెసేజ్ ఇవ్వచ్చు.
సైదా గారు ఒక నిమిషం.
ఆయన తల్లిదండ్రులు కాలు కాలు కడిగినంత మాత్రాన తప్పేం కాదు కదా, అది నేరం నేరం కూడా కాదు. దానివల్ల ఇప్పుడున్న జనరేషన్ తల్లుల్ని తండ్రుల్ని ఒక ఒక నిమిషం ఆగాలి, ఒక నిమిషం ఆగాలి.
చౌదరి గారు మేము తప్పని అట్లా పబ్లిసిటీ చేయడం తప్పు అంటున్నాం.
ఇప్పుడు తల్లిదండ్రుల్ని బజార్లో వదిలేసి, తల్లిదండ్రులు అనాథాశ్రమంలో వదిలేసి, తల్లిదండ్రులకి అన్నం పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇది ఒక స్ఫూర్తి, ఆయన పాదాలు కడగటం తప్పేం కాదు కదా. దాని మీద పెద్దగా చేసి చలో చలో చేయాల్సిన అవసరం లేదు.
అయ్యా కట్టుకున్న భార్యకు న్యాయం చేయించమని చెప్పండి మీరు శ్రీనివాసరావు గారు.
రెండు ఆ
మోడీ గారు తల్లి కాలు కలగటమే కాదు, కట్టుకున్న భార్యను కూడా తనతో పాటు ఏడు అడుగులు నడిచి, వినండి, అగ్నిసాక్షిగా పిల్లాడి ఏడు అడుగులు నడిచినటువంటి భార్యను కూడా
మీరు విన్నప్పుడు మీరు చెప్పారు, సైదా గారు ఆగండి.
ఘర్ వాపస్ చేయమనండి.
కుటుంబ వ్యవస్థ ఉండండి.
ఎంతైనా సమర్థిస్తారు ఇంకా మీకు?
భారతదేశంలో భారతదేశంలో కుటుంబ వ్యవస్థకి చాలా విలువ ఉందండి. ఆ విలువల్ని పాత్ర అయిద్దండి, అనుమానం అక్కర్లేదు. అందరినీ సమానంగా చూడాలి, తల్లిదండ్రులు చూడాలి, భార్యను చూడాలి, పిల్లలు చూడాలి. దాంట్లో వ్యతిరేకంగా నాకు మోడీ గారు బిహేవ్ చేస్తానని అనుకోవట్లా. రెండు, మీరు అన్నారు మెడిటేషన్. మెడిటేషన్ భారత సంస్కృతిలో ఒక నిమిషం ఆగండి, మీరు చర్చ చర్చ పెడతా చర్చ పెడతానే ఉండొచ్చు.
మీకు పచ్చగా ఉంటాయి కదా కామెంట్ మీకు పచ్చగా ఉంటాయి కాబట్టి ఆయన మీకు బాగుంటుంది.
ఇప్పుడు భారతీయ సాంప్రదాయంలో మెడిటేషన్ అనేది ఒక సంస్కృతి. వివిధ భాషలు, వివిధ సంస్కృతులు, అనేక రకాల మనుషులు ఉన్నటువంటి భారత ప్రభుత్వం ఫెడరలిజం ఉంది, అలాగే ప్రజాస్వామ్యం ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో మెడిటేషన్ అనేది ఒక ఒక యోగాలో భాగంగా ఒక ఇది వ్యవహారం. అది అదేదో ఎలక్షన్ కి ఆయన ప్రచారం చేస్తున్నారు కదమ్మా.
శ్రీనివాస్ చౌదరి గారు, అక్కడ పాయింట్ ఏంటంటే చేసుకోవచ్చు, చెయ్యొద్దు అని చెప్పట్లేదు. కాకపోతే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదా, ప్రచారం అవసరం లేదు, మీడియాలో రావడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే ఇది మళ్ళీ ఎంతో కొంత ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కదా అనేది విపక్షాల యొక్క ఆరోపణ.
అమ్మా నేను నేను ఒక చెప్తాను.
ఆఫ్టర్ ఫోర్త్ తర్వాత మీరు చేసుకోండి అంటున్నారు.
ఎలక్షన్ ఆ ఎలక్షన్ ముగిసి ముగిసిపోయింది. రేపు ఒకటో తారీఖున యాభై ఏడు కాన్స్టిట్యున్సీలు మాత్రం జరుగుతున్నాయి. ఒకటో తారీఖు అయిపోతుంది, నేను కాదనట్లేదు. ఇది ఎలక్షన్ కోడ్ పరిధిలోకి వస్తే ఎలక్షన్ కమిషన్
ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉందండి,
అవును అవును.
అనేది ముట్టుకుంటది.
ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంది.
కానీ ఒక నిమిషం అండి, యాభై రేపు రెండో ఒకటో తారీఖు election commission పరిధిలోకి వస్తే election commission చెబుతుంది, అంతేగాని యోగా ఈ గుళ్ళో కూర్చొని చేసుకోవడం యోగా తప్పంటే నేను నేనైతే సమ్మతించలేనండి, అది కరెక్ట్ కాదు. కాకపోతే election commission చెప్పిన నియమ నిబంధనల ప్రకారం ఉందా లేదా, మీరు అన్నారు టీవీలో రాకూడదు, పేపర్లో రాకూడదు, అది చేసుకోండి, తప్పేం లేదు. కానీ యోగా చేయటమే తప్ప నేను అట్లా. యోగా చేయటం కరెక్ట్. ఆయన ఈ దేశాలకు వెళ్ళా ఏదో కూర్చొని ధ్యానం చేసుకోవాలనుకున్నాడు, దాన్ని సంబంధించి వేసి విదేశాల కోర్టులో టీవీలకు రాకూడదు, పేపర్లు రాకూడదు అని రాకుండా ఆపేయండి, తప్పే ఉంది.
ఏమంటారు సైదా గారు?
అంతేగాని మా దీంట్లో క్లియర్ గా ఉందమ్మా, రా భారత
ఫైనల్ కామెంట్స్ సైదా గారు.
అమ్మ ఆశా గారు,
సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ప్రధానమంత్రిగా ప్రజలు మెసేజ్ ఇస్తున్నాడు, అది తప్పేం కాదు.
చెప్పండి సైదా గారు.
దాంట్లో తప్పుంటే కోర్టుకు వెళ్ళమనండి.
అమ్మ ఆశా గారు, శ్రీనివాస్ గారు ఆ పార్టీ తోటి ఏంటే అనుబంధం ఉంది కాబట్టి, ఎన్డీఏ కూటమిలో వీళ్ళు కూడా భాగస్వామ్యం కాబట్టి మరి తప్పదు.
ఆ మాత్రం ఆ మాత్రం జాకిలు పట్టి లేకపోతే బాగోదు సైదా గారు. ఆ మాత్రం జాకిలు పట్టి ఇలా పైకి లేకపోతే బాగోదు.
ఇప్పుడు మాట్లాడ మాట్లాడకపోతే మళ్ళీ ఈవీఎం నుంచి తిరగబడతారు.
తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలిసి అయింది
సైదా గారిని మాట్లాడనివ్వండి ప్లీజ్, సమయం లేదు. ఎస్ సైదా గారు ప్లీజ్ కంక్లూడ్.
కాదమ్మా ఆశా గారు, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ కలిసిపోతుంది అయింది, నాకు అర్థం కావట్లేదు.
ఓకే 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 అన్ని ప్రజలు చూసారు కదా, మనకి ఏ రిజల్ట్స్ అయితే ఫలితం ఫలితంగా ఫలితాలు మనకు తెలుస్తాయి, పదిలంగానే ఉన్నాయి కాబట్టి ఫోర్త్ వరకు వెయిట్ చేద్దాం.
లేదు లేదు అలా లేదు కానీ అమ్మా అమ్మా సీను
సైదా గారు ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
అమ్మా ఇప్పుడు ఎందుకంటే అమ్మా ఈరోజు మనం అన్ని గమనించినట్లయితే ఈ రోజు దేశం యొక్క పరిస్థితులు మనం చూసిన తర్వాత మోడీ గారు ఈ పది సంవత్సరాల్లో ఆయన ఏ విధంగా పరిపాలన చేశారు?